పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడు భారత స్వాతంత్రోద్యమ చరిత్రలో ఇదో చీకటి రోజు. జలియన్ వాలాబాగ్లో వేలాది మంది భారతీయుల మీద విచక్షణారహితంగా కాల్పులు జరిపి వారి మరణానికి కారణమైంది బ్రిటిష్ ప్రభుత్వం. ఈ సంఘటనను చరిత్రలో జలియన్ వాలాబాగ్ దురాగతంగా చదువుకుంటారు. ఈ స్వాతంత్రోద్యమంలో వేలాది మంది భారతీయులు అమరులయ్యారు. అలా మరణించిన వారిలో హిందువులు, ముస్లింలు, సిక్కులు ఇలా అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ మనం చరిత్రలో చదువుకున్నాం. జనరల్ డయ్యర్ ఆదేశాల మేరకు జవాన్లు కాల్పులు జరిపారు. ఇంతమంది మీద విరుచుకుపడ్డారు. అసలు జలియన్ వాలాబాగ్లో ఇంతమంది ప్రజలు ఎందుకున్నారు? ఎందుకోసం వచ్చారు? జనరల్ డయ్యర్ భారతీయుల మీద అకారణంగా విచక్షణారహితంగా కాల్పులు జరిపి వందలాది మంది చావుకు కారణమయ్యాడు. ఈ మారణకాండ తర్వాత ఉధమ్ సింగ్ జనరల్ డయ్యర్ని చంపి అందుకు ప్రతీకారం కూడా తీర్చుకున్నాడు. ఎవరైతే ఉధమ్ సింగ్ చంపాడో అసలు అతను ఆ వ్యక్తే కాదు. జలియన్ వాలాబాగ్ మారణకాండకు కారణమైన వాడు కాదు. మరి ఉధమ్ సింగ్ ఎవరిని చంపాడు? జలియన్ వాలాబాగ్కి సంబంధించిన మరెన్నో రహస్యాలున్నాయి. వీటి గురించి ఇప్పటికీ చాలామందికి తెలియదు. ఈరోజు వీడియోలో జలియన్ వాలాబాగ్కు సంబంధించిన పూర్తి సమాచారాన్ని మీకు అందిస్తున్నాం. ఇందుకు సంబంధించి వాస్తవాలు, అవాస్తవాలను మీ ముందుకు తీసుకొస్తాం. బహుశా ఆ నిజాలను గతంలో మీరెప్పుడూ వినుండరు. జలియన్ వాలాబాగ్ ఉత్తర భారతదేశంలోని అమృత్సర్లో ఒక తోట. ఈ సంఘటన ఏప్రిల్ పదిన ఆరంభమైంది. రౌలట్ చట్టాన్ని వ్యతిరేకించినందుకు సైఫుద్దీన్ ఖిర్జు, డాక్టర్ సత్యపాల్ని బ్రిటిష్ ప్రభుత్వం అరెస్ట్ చేసింది. అప్పటికే రౌలట్ చట్టాన్ని దేశమంతా అమలు చేశారు. ఈ చట్టం ప్రకారం ఎలాంటి విచారణ జరపకుండానే భారతీయులను జైల్లో పడేసి బంధించొచ్చు. ఈ చట్టాన్ని నల్ల చట్టం అని కూడా అనేవాళ్లు. దీన్ని మహాత్మాగాంధీ కూడా వ్యతిరేకించారు. సైఫుద్దీన్, సత్యపాల్ అరెస్ట్ తర్వాత పంజాబ్లో ప్రజలు కోపంగా ఊగిపోయారు. దీంతో వీళ్లంతా కలిసి ఏప్రిల్ పదమూడున జలియన్ వాలాబాగ్లో ఒక సభ ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నారు. వైఖాఖీ ఉత్సవాన్ని జరుపుకోవాలనుకున్నారు. ఈ విషయం రెజినాల్డ్ బ్రిగేడర్ డయ్యర్కి తెలిసింది. అందుకే ముందుగానే సైన్యాన్ని అక్కడికి పంపించాడు. ఏప్రిల్ పన్నెండు కల్లా సైన్యంతో సిద్ధంగా ఉన్నారు. ఏప్రిల్ పదమూడు ఉదయం అందరూ కుటుంబ సభ్యులతో కలిసి జలియన్ వాలాబాగ్కి చేరుకున్నారు. గోల్డెన్ టెంపుల్ని దర్శించుకున్నాక వేలాది మంది ప్రజలు జలియన్ వాలాబాగ్కి చేరుకున్నారు. చూస్తుండగానే ఇరవై ఐదు వేల మంది ప్రజలు అక్కడికి గుమిగూడారు. ఇంతలోనే జనరల్ డయ్యర్ తన సైన్యంతో అక్కడికి చేరుకున్నాడు. జలియన్ వాలాబాగ్ లోపలికి వెళ్లేందుకు, బయటికి వచ్చేందుకు కేవలం ఒకే ఒక్క దారి ఉంది. జనరల్ డయ్యర్ ఆ దారిని మూసివేశాడు. ఆ మైదానంలోకి వచ్చి ఒకే మాట చెప్పాడు, ఫైర్ అని. జనరల్ డయ్యర్ ఆదేశాలు రాగానే సైనికులు ఫైరింగ్ మొదలుపెట్టారు. యాభై రైఫిల్స్, నలభై కుక్రీలతో జనరల్ డయ్యర్ జలియన్ వాలాబాగ్కి చేరుకున్నాడు. ముందుగానే ప్లాన్తో వచ్చాడు. అక్కడ ఎంతటి మారణకాండను సాగించాడంటే ప్రతి భారతీయుడు కోపంతో రగిలిపోయాడు. ప్రతీకారం తీర్చుకోవాలని ఊగిపోయాడు. కేవలం పది నిమిషాల్లోనే ఆ మారణకాండ చేశాడు. సైనికులు పదహారు వందల యాభై రౌండ్లు ఫైరింగ్ చేశారు. ప్రజలకు తమ ప్రాణాలు రక్షించుకునే అవకాశం కూడా లేకపోయింది. ఫైరింగ్ మొదలు కాగానే అన్ని వైపులా హాహాకారాలు మొదలయ్యాయి. పిల్లలు, పెద్దలు, ముసలివాళ్లు అందరూ కేకలు పెట్టడం మొదలుపెట్టారు. తమ ప్రాణాలు కాపాడుకునేందుకు అన్ని వైపులా పరుగులు తీశారు.
జనరల్ డయ్యర్ వైపు నుంచి కాల్పులు మాత్రం ఆగలేదు. తుపాకుల్లో గుండ్లు నింపుకుంటూ ఫైరింగ్ చేస్తూనే ఉన్నారు. కొద్దిమంది తమ ప్రాణాలు కాపాడుకునేందుకు అక్కడే ఉన్న బావిలో కూడా దూకారు. మరికొద్దిమంది పెద్ద పెద్ద గోడలు దూకి పారిపోయేందుకు ప్రయత్నించారు. కానీ డయ్యర్ మనుషులు మాత్రం తుపాకులతో అందర్నీ మట్టుబెట్టడానికి కంకణం కట్టుకున్నారు. ఈ రోజుకి జలియన్ వాలాబాగ్ గోడల మీద తుపాకీ గుండ్ల గుర్తులున్నాయి. ఏ బావిలో అయితే దూకి తమ ప్రాణాలు రక్షించుకోవాలనుకున్నారో ఆ బావిలో నూట ఇరవై మంది శవాలుగా మారిపోయారు. ఇంతమంది చావులతో ఆ బావి రక్తంతో నిండిపోయింది. ఈ రోజుకి ఆ బావిని రక్తపు బావిగా పిలుస్తారు. అందమైన ఆ తోటలో అన్ని వైపులా రక్తపు మరకలే మిగిలాయి. ప్రజల శవాలు గుట్టలుగా పడిపోయారు. పది నిమిషాల తర్వాత నవ్వుకుంటూ జనరల్ డయ్యర్ అక్కడి నుంచి బయటకు వెళ్లాడు. అమృత్సర్ రోడ్ల మీద భారతీయులు ఎవరూ కనిపించినా వారి మీద కాల్పులు జరిపి వారిని చంపేశారు. కొంతమందిని తాళ్లతో కట్టి లాక్కెళ్లారు. బ్రిటిషర్లు జరిపిన ఈ కాల్పుల్లో మూడు వందల డెబ్బై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారని కోర్టు తేల్చింది. కానీ వాస్తవంలో ఈ సంఖ్య చాలా ఎక్కువ. వేలాది మంది భారతీయులు ఈ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన మీద అన్ని వైపులా విమర్శలు వెల్లువెత్తాయి. మొదట లెఫ్టినెంట్ మైకెల్ ఓడోవర్ ద్వారా ఈ సంఘటన మీద విచారణ జరిపించారు. జనరల్ డయ్యర్ తన వాదనలు వినిపిస్తూ ఫైరింగ్ చేయకపోతే అక్కడికి చేరిన మనుషులు తమ మీద దాడి చేసేవారని చెప్పాడు. మార్షల్ లాని ఉల్లంఘించేవారని చెప్తాడు. తన కర్తవ్యాన్ని నెరవేర్చే పనిలో భాగంగానే కాల్పులు జరిపామని చెప్పుకొచ్చాడు. లెఫ్టినెంట్ జనరల్ డయ్యర్ సమాధానాన్ని నమ్మాడు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఇద్దరు డయ్యర్లున్నారు, ఇద్దరు వేరువేరు. వీరికి తోడు లాహోర్లో హంటర్ కమిషన్ను ఏర్పాటు చేశారు. చివరగా జనరల్ డయ్యర్ నిర్ణయం సరైందేనని అతనికి బ్రిటిష్ అధికారులు ప్రమోషన్ కూడా ఇచ్చారు. అయితే ఈ నిర్ణయంతో పాటు జనరల్ డయ్యర్ ఇక ఇండియాకి తిరిగి రాకూడదని కూడా నిర్ణయం చేశాడు. జలియన్ వాలాబాగ్ ఘటన జరిగినప్పుడు సర్దార్ ఉధమ్ సింగ్ కూడా అక్కడే ఉన్నారు. అయితే ఈ మారణకాండలో అతను బతికి బట్టకట్టినందుకు సంతోషపడాలి. అయితే ఆ ఘటన తర్వాత అంతటి మారణహోమానికి కారణమైన వారి మీద ప్రతీకారం తీర్చుకోవాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. హత్యాకాండకు కారణమైన జనరల్ డయ్యర్ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో అనారోగ్యం కారణంగా బ్రిటన్లోనే చనిపోయాడు. రెండో నేరస్తుడు లెఫ్టినెంట్ మైకేల్ డయ్యర్ బతికే ఉన్నాడు. ఉధమ్ సింగ్ ఆ సమయంలో చాలా చిన్నవాడు. అతను మనసులో కోపం పెరుగుతూ ఉంది. ఉధమ్ సింగ్ గదర్ పార్టీలో చేరాడు. ఒక పేద కుటుంబానికి చెందినవాడు. అతని తల్లిదండ్రులు కూడా అతని బాల్యంలోనే చనిపోయారు. మైకేల్ డయ్యర్ లండన్లో ఉన్నాడనే సమాచారం తెలుస్తుంది. వెంటనే లండన్ వెళ్లేందుకు డబ్బులు పోగు చేసుకోవడం మొదలుపెట్టాడు. కార్పెంటరీ పని చేసుకున్నాడు. ఆ తర్వాత కొంతకాలానికి అమెరికా వెళ్ళాడు. అమెరికా నుంచి లండన్ వెళ్ళాడు. అక్కడ హోటల్లో పనిచేసేవాడు. అలా వచ్చిన డబ్బుతో పిస్తోల్ కొనుగోలు చేశాడు. ఈ పనులన్నీ చేసే సమయానికి అతని వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాలు. పంతొమ్మిది వందల నలభైలో లండన్లో క్యాక్స్టోన్ హాల్లో ఈస్ట్ ఇండియా అసోసియేషన్ మరియు Royal Central Asian Society meeting జరుగుతోంది. అక్కడికి మైకేల్ డయ్యర్ కూడా వచ్చాడు. ఉధమ్ సింగ్ ఒక పుస్తకంలో తుపాకీ ఆకారంలో పేపర్లు కత్తిరించి అందులో తుపాకీ పెట్టుకుని తీసుకువెళ్లాడు. మైకేల్ డయ్యర్ వేదిక మీదకి రాగానే మూడుసార్లు అతని మీద కాల్పులు జరిపాడు.
ఆ తర్వాత అతను అక్కడి నుంచి పారిపోలేదు, తనకు తానే లొంగిపోయాడు. ఇన్ని సంవత్సరాల తరువాత ఉధమ్ సింగ్ జలియన్ వాలాబాగ్ ఘటనకు ప్రతీకారం తీర్చుకున్నాడు. అతని సంకల్పం పూర్తయింది. ఆ తర్వాత జులై ఇరవై ఒకటి పంతొమ్మిది వందల నలభైలో అతన్ని బ్రిటిష్ ప్రభుత్వం ఉరితీసింది. అయితే ఈ ఊచకోతపై బ్రిటన్లో మిశ్రమ స్పందన వ్యక్తమైంది. చాలామంది డయ్యర్ చర్యలను ఖండించారు. అక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయాలేంటంటే ఇద్దరు డయ్యర్లు వేరువేరు. వీళ్ళిద్దరికీ జలియన్ వాలాబాగ్ దుర్ఘటనతో సంబంధం ఉంది. అందుకే అందరూ ఇద్దరూ ఒకటే అనుకున్నారు. చరిత్రలో ఉధమ్ సింగ్ పేరు సువర్ణాక్షరాలతో లిఖించారు. ఈ సందర్భంగా జలియన్ వాలాబాగ్ ఘటనలో మరణించిన వారందరికీ వినమ్ర నివాళి అర్పిద్దాం. అమృత్సర్లోని జలియన్ వాలాబాగ్ స్థలం ఇప్పుడు జాతీయ స్మారక చిహ్నం. ఇంతటి దుర్మార్గానికి ఒడిగట్టి కూడా బ్రిటిష్ వాళ్లకు ఇసుమంత కూడా సిగ్గులేదు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే subscribe.
I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.